ఈరోజు ఏ రాశి వారు విజయాలు అందుకుంటారు? పెట్టుబడి పెడితే లాభాలు ఉంటాయి. రాశి ఫలాలు ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు. వైదిక జ్యోతిశాస్త్రంలో మొత్తం పన్నెండు రాశుల గురించి వివరిస్తారు. గ్రహాలు, నక్షత్రాలు, రాశు గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణ నిర్ణయిస్తారు. అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఏ రాసుల్లో వారికి మేలు జరుగుతుందో, ఏ రాసులు వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు. గ్రహాలు, నక్షత్ర రాశులు కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే సాంప్రదాయం ఉంది. మత విశ్వాసాలు ప్రకారం లక్ష్మీదేవిని ఆరాధించడం జీవితంలో ఆశీర్వాదాలు తెస్తుంది. జ్యోతిశాస్త్రం లెక్కల ప్రకారం అక్టోబర్ ఇరవై నాలుగున కొన్ని రాశి చక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాసులు జీవితంలో ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అక్టోబర్ ఇరవై నాలుగున ఏ రాసులకు ఏ ఎలా లాభం కలుగుతుందో, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారు సంభాషణలో పాల్గొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మరి ఎదుటి వ్యక్తి దృ దృక్పథాన్ని పరిగణనలోనికి తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆరోగ్యకరమైన జీవ జీవన శైలిని కొనసాగించండి. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు ఏదైనా ప్రతికూల ఆలోచనలను విడిచిపెట్టి పరిష్కారం మనస్తత్వంలో మీ వైపు ఉండండి. ఇది మీకు పరీక్షల రోజు కావచ్చు. మీ మాటలకు జాగ్రత్తగా, ప్రశాంతంగా, స్పష్టమైన స్వరంలో ఉపయోగించండి. కర్కట రాశి. ఈ రోజు కర్కట రాశి వారు భావాలను పంచుకోవడానికి మీ ప్రేమికుడితో ఎక్కువ సమయం గడపండి. కొత్త బాధ్యతలను చేపడతారు. కష్టపడితే దానికి తగ్గ ఫలితాలను పొందుతారు. సింహరాశి. ఈ రోజు పనిలో సవాళ్లను ఎదుర్కోవడానికి మీ వృత్తిపరమైన నిబద్ధత మీకు సహాయపడుతుంది. సంపద, ఆరోగ్యం రెండు కూడా మీకు పరిపూర్ణమైన మరియు ప్రయోజనకరమైన నిరూపించబడతాయి. ఒత్తిడిని తగ్గుతుంది. కన్యరాశి. ఈ రోజు కన్యరాశి వారు ప్రేమికులకు సంబంధించిన సమస్యలను సానుకూలంగా చూసుకోండి. మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ కెరీర్లో మరిన్ని అవకాశాలను దారితీస్తుంది. ఈ రోజు తులారాశి వారు కొత్త వ్యాపారం ఆలోచనలు ప్రారంభించవచ్చు. ఆరోగ్యంతో పాటు ఆర్థిక స్థిరత్వం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. సానుకూల దృక్పథంతో ప్రేమకు ప్రేమకు సంబంధించిన సమస్యలు వెంటనే పరిష్కరించుకోండి. వృశ్చిక రాశి వారు ఈ రోజు ఆర్థికంగా మెరుగ్గా ఉంటారు. మీ అనారోగ్యం కూడా మిమ్మల్ని బాధించవు. ప్రేమకు సంబంధించిన సమస్యలు విషయానికి వస్తే సానుకూలంగా ఉండండి. వృత్తిపరమైన జీవితాన్ని శ్రద్ధగా నిర్వహించండి. ధనుసు రాశి. ఈ రోజు మీ సంబంధంలో నిజాయితీగా ఉండండి.
అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తిపరంగా విజయాన్ని చూస్తారు. చిన్నప్పటి సమస్యలు ఉండవచ్చు. మకర రాశి. ఈ రోజు మకర రాశి వారు వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో విజయాన్ని పొందుతారు. మీరు ముఖ్యమైన పెట్టుబడి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక సమృద్ధికరమైన రోజు. మీ ఆరోగ్యంగా కూడా సానుకూలంగా ఉంటుంది. ఈ రోజు కుంభరాశి వారు మీకు శ్రేయస్సు వస్తుంది. ఆరోగ్యంగా మామూలుగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరు మీకు కొత్త స్థానాలు పొందడానికి సహాయపడుతుంది. ఈ రోజు పెద్ద పెట్టుబ పెట్టుబడులకు మంచి రోజు, కానీ మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారు డబ్బును సక్రమంగా నిర్వహించాలి. ఈ రోజు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉద్యోగం కోసము ఎదురు చూస్తున్న వారు ప్రయత్నిస్తే ఉద్యోగం లభిస్తుంది.